Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Kaleshwaram ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ వద్ద మళ్లీ భారీ శబ్దాలు రావడం ఆందోళన కలిగిస్తోంది. 7వ బ్లాక్లోని 16వ నెంబర్ గేట్ ఎత్తుతుండగా వచ్చిన శబ్దాలు, ప్రకంపనలతో అధికారులు హడలెత్తిపోయారు. అసలు ఏం జరుగుతుందోనన్న ఆందోళనలో వెంటనే అలర్ట్ అయి గేట్లు ఎత్తడం ఆపేసి పనులు నిలిపివేశారు. మరోవైపు బ్యారేజ్ పెను ప్రమాదానికి లోనయ్యే అవకాశం కనిపిస్తోందంటూ నీటిపారుదల శాఖ అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బ్యారేజ్ పునాదుల కింద నుంచి ఇసుక కొట్టుకుపోయి 12,000 నుంచి 15,000 క్యూబిక్ మీటర్ల పరిమాణంలో భారీ బొరియ ఏర్పడి ఉండొచ్చని ఇప్పటికే నిర్వహించిన జియోఫిజికల్, జియో టెక్నికల్ పరీక్షల ద్వారా ఓ అంచనాకు వచ్చినట్టు నీటిపారుదల శాఖ వర్గాలు చెబుతున్నాయి. టన్నుల కొద్దీ బరువుండే గేటును పైకెత్తే క్రమంలో పునాదులపై ఒత్తిడి పెరుగుతుందని, పునాదుల కింద భూగర్భంలో బొరియ ఉండడంతో ఆ ఒత్తిడికి బ్యారేజ్ మరింత కుంగిపోవచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గ్రౌటింగ్ ద్వారా భూగర్భంలోని ఖాళీలను పూడ్చివేశాకే గేట్లను పైకెత్తే పనులు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. నిజానికి 7వ బ్లాక్ కుంగిన తర్వాత అక్కడి నుంచి నీటి లీకేజ్ ని ఆపడానికి ఏకంగా 40,000 ఇసుక బస్తాలేశారు. అయినా బ్యారేజ్ కింద భారీగా ఖాళీ ఉందని అంచనాకు రావడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. మరింత సమాచారం TV9 ప్రతినిధి పెద్దీష్ అందిస్తారు. పెద్దీష్, కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ వద్ద పెద్ద పెద్ద శబ్దాలు రావడం, అధికారులు చెప్తున్న విషయాలన్నీ కూడా ఆందోళన కలిగిస్తున్నాయి. ఏం జరుగుతోంది, మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
కాళేశ్వరం ప్రాజెక్టుకు గుండెకాయ లాంటి మేడిగడ్డ బ్యారేజ్ వద్ద ప్రస్తుతం తాత్కాలిక మరమ్మతుల పనులు కొనసాగుతున్నాయి. అయితే సెంట్రల్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక, అంటే వాళ్ళు ఇచ్చినటువంటి సూచన మేరకు, సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీస్ ఇచ్చినటువంటి సూచన మేరకు వర్షాకాలం సమీపిస్తుంది, వాటర్ ఫ్రీ ఫ్లో ఉండాలని చెప్పి సూచించారు. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా విజిట్ చేసినటువంటి central water and power research centre నిపుణుల కమిటీ కూడా వాటర్ ఫ్రీ ఫ్లో ఉంటేనే డ్యామ్కు పూర్తి స్థాయిలో సేఫ్టీ ఉంటుందని చెప్పి సూచించారు. ఈ నేపథ్యంలోనే తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. మొత్తం 85 గేట్లు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విజువల్స్, ఇది మేడిగడ్డ బ్యారేజ్. మొత్తం ఇక్కడ 85 గేట్లు ఉంటే ఇందులో మొత్తం అన్ని గేట్లు ఓపెన్ చేశారు. ప్రస్తుతం 7వ బ్లాక్లో మాత్రమే 16, 17, 18, 19, 20, 21 ఈ గేట్లు ఓపెన్ చేయడం అనేది చాలా కష్టతరంగా మారింది. ఆ 5 గేట్లు కూడా పూర్తిగా బిగుసుకుపోయాయి. బిగుసుకుపోయిన నేపథ్యంలో వాటిని కట్ చేసి గేట్లు ఓపెన్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే 16, 17వ పియర్స్ మధ్య ఒక్కసారిగా పెద్ద బుంగ ఏర్పడింది. అక్కడ భారీ శబ్దం వచ్చిన నేపథ్యంలో వెంటనే అక్కడ సిబ్బంది అప్రమత్తమయ్యారు. శబ్దం ఆ బుంగ ద్వారా నీళ్లు లోపలికి వెళ్తున్నాయి. సో ఆ బుంగ ఎంత మేరకు లోపలికి ఉంటుంది, లోపల కాంక్రీట్ కింద ఏ మేరకు నీళ్లు పోయి ఉంటాయి అనే దానిపైన ఇప్పుడు ఇంజనీరింగ్ నిపుణులు దానిపైన అధ్యయనం చేస్తున్నారు. ఎందుకంటే ఆ బుంగ ఇంకా భారీగా ఏర్పడినట్లయితే అటు 7వ బ్లాక్తో పాటు 8వ బ్లాక్, ఇటువైపు ఉన్నటువంటి 6వ బ్లాక్ కూడా ప్రమాదం పొంచి ఉందని చెప్పి భావిస్తున్నారు. అందులో భాగంగానే అది ఎంత మేరకు పొంచి ఉంది, ఎంత మేరకు విస్తరించి ఉంది అండర్ గ్రౌండ్లో అనే దానిపైన కూడా విశ్లేషణ జరుగుతుంది. అయితే ఇంకోవైపు పియర్స్ ఇప్పుడు సి బ్లాక్స్ అన్ని కూడా కింది వైపు మొత్తం కొట్టుకుపోయిన నేపథ్యంలో వాటిని కూడా అమర్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఆ సి బ్లాక్స్ మధ్యలో అక్కడక్కడ పగుళ్ళు ఏర్పడి లోపలికి బొంగలు ఏర్పడి నీళ్ళని లోపలికి పోతున్న నేపథ్యంలో భారీ మోటార్స్ కూడా ఏర్పాటు చేసి వాటర్ అంతా కూడా లిఫ్టింగ్ చేస్తున్నారు. లిఫ్టింగ్ చేసి దిగువకు విడుదల చేస్తున్నారు. అప్ స్ట్రీమ్, డౌన్ స్ట్రీమ్ రెండు వైపులా కూడా ప్రస్తుతం అయితే తాత్కాలిక మరమ్మతులు కొనసాగుతున్నాయి. మనం ఇక్కడ చూస్తున్నాం విజువల్స్ అంతా కూడా 7వ బ్లాక్లో కాపర్ డ్యామ్, మామూలుగా కాపర్ డ్యామ్ నిర్మాణం అనేది జరుగుతుంది. ఇక్కడ 7వ బ్లాక్ వరకు కాపర్ డ్యామ్ నిర్మాణం చేపట్టి 7వ బ్లాక్లో ఎక్కడైతే పియర్స్ కుంగిపోయాయో ఆ ప్రాంతంలో తాత్కాలిక మరమ్మతులు చేపట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటివరకైతే ఇసుక బస్తాలతో ఆ ప్రాంతాన్ని అంతా కూడా నింపి పెట్టి ఉంచి ఆ సి బ్లాక్స్ అన్ని కూడా ఎక్కడైతే బుంగపడినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతాన్ని కూడా సి బ్లాక్స్ వద్ద ఇసుక ఆ బస్తాలతో నింపి పెట్టి ఉంచారు. అప్ స్ట్రీమ్, డౌన్ స్ట్రీమ్ వైపు రెండు వైపులా కూడా ప్రస్తుతం అయితే తాత్కాలిక మరమ్మతులు జరుగుతున్నాయి. కాపర్ డ్యామ్ ద్వారా ఇక్కడికి చేరుకునే విధంగా ఏర్పాటు చేశారు. అదే ప్రస్తుతం డ్యామ్ పైన ఉన్నట్టు మహారాష్ట్ర ఇటు తెలంగాణ రెండు వైపులా కూడా రాకపోకలు పూర్తిగా నిలిపివేశారు. సిఆర్పిఎఫ్ బలకాలం కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఎవరిని కూడా డ్యామ్ మీదకి రానివ్వకుండా పూర్తి స్థాయిలో భద్రత మధ్య తాత్కాలిక మరమ్మతులు చేపడుతున్నారు. మరమ్మతులు చేస్తున్న క్రమంలోనే ఇటువంటి ఒక్కసారిగా భారీ శబ్దాలు రావడం, బుంగ ఏర్పడడం మాత్రం కొంత ఆందోళనకరంగా మారింది. సో ఇప్పుడు నిర్మాణ సంస్థతో పాటు ఇంజనీరింగ్ అధికారులు కూడా ఆ బుంగకు కారణాలు ఏంటనే దానిపైన అధ్యయనం చేస్తున్నారు.
Right.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.